హాయ్ ఫ్రెండ్స్, shravani kitchen స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాల్టి మన special రెసిపీ వచ్చేసి sapota ice cream. ఈ sapota ఐస్ క్రీమ్ని ఒక్కసారి రుచి చూసారంటే ఎప్పటికీ మర్చిపోరు. అంత సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. ఇలా న్యాచురల్ ఫ్లేవర్స్తో sapota ఐస్ క్రీమ్ని ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, మిమ్మల్ని పొగడకుండా ఉండలేరు, అంత బాగుంటుంది. ముందుగా ఈ ice cream చేయడానికి సపోటాలను శుభ్రంగా కడిగి పై పొట్టును పీల్ ఆఫ్ చేయండి. గింజలు తీసేసి కట్ చేసుకుంటూ వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా కట్ చేసిన సపోటాలను ఫోర్క్ స్పూన్తో ఇలా మ్యాష్ చేయండి. మరీ ఎక్కువగా కూడా మ్యాష్ చేయకండి. సపోటాలు ఆల్రెడీ మెత్తగా ఉంటాయి కాబట్టి కాస్త మెదిపితే సరిపోతుంది. ఇలా మ్యాష్ చేసిన sapota ప్లేట్ని పక్కన పెట్టి ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకోండి. ఇందులో ఒక కప్పు వరకు ఫ్రెష్ క్రీమ్ని తీసుకుందాం. మీరు విప్పింగ్ క్రీమ్ని కానీ అమూల్ ఫ్రెష్ క్రీమ్ని కానీ యూజ్ చేయండి. ఫ్రెష్ క్రీమ్ని హ్యాండ్ బ్లెండర్తో బాగా బీట్ చేసుకుందాం. మీ దగ్గర హ్యాండ్ బ్లెండర్ లేకపోతే విస్కర్తో కూడా ఇలా చేయొచ్చు. ఇలా ఒక ఆరు ఏడు నిమిషాలు బీట్ చేయాలి. ఫస్ట్లో ఫ్లేమ్లో, ఆ తర్వాత హై స్పీడ్ మీద బీట్ చేయండి. క్రీమ్ అనేది థిక్గా అయ్యేంత వరకు బీట్ చేశాక ఇందులో రెండు వందల గ్రాముల కండెన్స్డ్ మిల్క్ని తీసుకోండి. అలాగే మ్యాష్ చేసిన sapota మిక్స్ని కూడా తీసుకోండి. ఇప్పుడు మరో ఒకటి రెండు నిమిషాల పాటు బ్లెండ్ చేయండి. ఒక రెండు నిమిషాలు బ్లెండ్ చేశాక అక్కడక్కడ sapota పీసెస్ కనిపించడానికి ఇక్కడ నేను ఒక రెండు టీ స్పూన్ల వరకు చిన్నగా కట్ చేసిన sapota పీసెస్ని యాడ్ చేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్. మీకు నచ్చితే sapota పీసెస్ కనిపించడానికి ఒక రెండు టీ స్పూన్ల వరకు సపోటాలను చిన్నగా కట్ చేసి యాడ్ చేయండి. ఒకసారి బాగా కలిపి బాక్స్లోకి తీసుకోండి. మూత పెట్టి ఆరు నుండి ఏడు గంటల పాటు డీ ఫ్రిడ్జ్లో పెట్టేయండి. వోల్టేజ్ని కాస్త పెంచి డీ ఫ్రిడ్జ్లో పెట్టండి. ఏడు గంటల తర్వాత చూస్తే ice cream ఇలా రెడీ అయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుంటే సరి. ఎంతో టేస్టీగా ఉండే sapota ice cream రెడీ. ఈ సీజన్లో దొరికే sapota పండ్లతో ఇలా చల్ల చల్లగా టేస్టీగా ఐస్ క్రీమ్ని చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పగలరు. మరిన్ని టేస్టీ అండ్ variety recipes కోసం మన shravani kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.